ప్రొడ్యూసర్ మిస్ నిహారిక కొణిదెల గారిని అండ్ ఫణి నరసింహం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము for the film committee Kurrollu.
Producer silver memento, అలాగే 5 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. డైరెక్టర్ బ్రాంజ్ మరియు 3 లక్షల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. Congratulations
Congratulations Niharika గారు.
Yadhu Vamsi, congratulations. Phanibuddha Narasimham Adapaka గారు, congratulations.
Congratulations to the whole team of Committee Kurrollu.
ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, committee kurrollu సినిమాతో 11 మందిని పరిచయం చేసినటువంటి ఘనత ఈ నిర్మాత దర్శకులకి దక్కుతుంది. వారికి శుభాకాంక్షలు తెలియచెప్తున్నాము. committee kurrollu వెనకాల కూర్చొని ఉన్నారా? చాలా మంది committee kurrollu ఉన్నట్టున్నారు వెనకాల. సో శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. కంగ్రాట్స్.